నెమ్మదిగా ప్రశాంతంగా బ్రతికిన దినాల్లో ఈ కలవరాలు, టెన్షన్స్, అయినా చదవాల్సిందే, నువ్వేమన్నావు, నువ్వు డాక్టర్ అవ్వాల్సిందే. వాడు గుండెల్లో ఇప్పుడే పడిపోయింది. వాడు తిన్నా వంట పట్టట్లో వాడు రికు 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 అంటున్నాడు. వాడికి అప్పటి నుంచి పెట్టేస్తే గుండెలు దడ, వాడికి అప్పటి నుంచి వేసేస్తే విషపు బీజాలు. నువ్వేమన్నావు, నువ్వు చదవాల్సిందే, నువ్వు డాక్టర్ అవ్వాల్సిందే, నేను చూడాల్సిందే. వాడు చదవలేక ఎళ్ళలేక నీకు సమాధానం చెప్పలేక, నాయన నా తండ్రి వీరేమి చేయుచున్నారో. నిజం ఒక్కొక్కడు బాధ చూస్తుంటా, అవును ప్రభా, ఏలోయి ఏలోయి లామా సబక్త, నా దేవా ఏందిరా ఏమంటావేంటి, లేఖనములు నెరవేరినట్లు దప్పిక కోసం. వాడికి సిలువ మరణమే, సిలువ బాధలే కానీ నాయన దేవుని కృప అనుకుంటే చాలురా. ఈ పోటీ ప్రపంచం అండి, పోటీ ప్రపంచం.